Welcome to Human Rights Media. Karimnagar జిల్లా పరిషత్ సమావేశంలో కౌశిక్ రెడ్డి విశ్వరూపం. కరీంనగర్ జిల్లా పరిషత్ సమావేశంలో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి జెడ్పీ చైర్మన్, జిల్లా కలెక్టర్ల ముందే నిరసన గలమెత్తారు.
We want, we want, we want, we want.
ఒక ఎమ్మెల్యేగా సమీక్ష సమావేశం నిర్వహించే అర్హత తనకు లేదా అని ప్రశ్నించారు. ఒక ఎమ్మెల్యేగా విద్యార్థులకు మంచి బోధన అందుతుందా లేదా, మధ్యాహ్న భోజనం ఇస్తున్నారా లేదా, యూనిఫారాలు పుస్తకాలు ఇచ్చారా లేదా అని ఆయన ఘాటుగా ప్రశ్నించారు. ఈ విషయమే జిల్లాకు చెందిన మంత్రి సమీక్షా సమావేశాన్ని నిర్వహించాల్సింది పోయి తను సమీక్ష నిర్వహిస్తే అధికారులపై చర్యలు తీసుకోవడం ఏమిటని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ విషయమై స్పీకర్ని కలిసి సభ్యుల హక్కుల ఉల్లంఘనపై నోటీసును అందజేస్తామని స్పష్టం చేశారు.
ఏ రైట్ ఉంది నన్ను అడగడానికి? On what basis did give this notice to M E O? Hundred percent ఈ డిఓ నిన్నైతే ఇచ్చిపెట్టా, నీ రిటైర్మెంట్ దగ్గరకు ఉన్నది, కంపల్సరీ కోర్టు పోతే సస్పెండ్ అయ్యే వరకు ఈ సమావేశం జరిగేదే లేదు.
స్పీకర్ కూడా స్పందించకుంటే కోర్టుకు వెళ్తానని హెచ్చరించారు. కరీంనగర్ జిల్లా పరిషత్ కార్యవర్గ చివరి సర్వసభ్య సమావేశం మంగళవారం జరిగింది. ఈ సమావేశంలో హుజూరాబాద్ ఎమ్మెల్యే తన విశ్వరూపాన్ని ప్రదర్శించారు. ఈ సమావేశంలో కౌశిక్ జిల్లా కలెక్టర్తో పాటు అధికారులపై మండిపడ్డారు. పలు అంశాలపై నిలదీశారు. కౌశిక్ లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండానే అధికారులు వెళ్లిపోయారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఇటీవల జరిగిన ఎంఈఓల బాధ్యతల తొలగింపు అంశాన్ని లేవనెత్తారు. ఇటీవల హుజూరాబాద్ నియోజకవర్గంలో పాఠశాలల పనితీరుపై ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు, ఎంఈఓలు హాజరయ్యారు. ఈ సమావేశానికి ఎలా వెళ్తారు అంటూ DO ఎంఈఓలకు నోటీసు జారీ చేశారు. అలాగే ఎంఈఓలు ఇద్దరిని బాధ్యతల నుండి తొలగించారు. ఈ విషయమై కౌశిక్ రెడ్డి జిల్లా గతంలో కళ్యాణలక్ష్మి చెక్కుల విషయమే కాకుండా తాను పంపిణీ చేయవద్దంటూ మంత్రి ఆదేశాలు జారీ చేశారని, కానీ తాను ఈ విషయమై కోర్టుకు వెళ్లానని, కోర్టు తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని, ఎమ్మెల్యేలే చెక్కులు పంపిణీ చేయాలని చెప్పిందని ఆయన తెలిపారు. కోపం ఉంటే తనపై తీర్చుకోవాలి, కానీ నిరుపేదలైన లబ్ధిదారులపై కాదని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్యేల హక్కులను కాలరాస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దళిత జెడ్పీటీసీ సభ్యుడైన శ్రీరామ్ను దళిత బంధు డిమాండ్లపై టీ షర్టు వేసుకుని వచ్చాడన్న కారణంపై కారణమని అతన్ని వెంటనే సభలోకి అనుమతించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే దళిత బంధు నిధులను విడుదల చేయాలని కూడా కౌశిక్ అధికారులను డిమాండ్ చేశారు. చిగురు మామిడి జెడ్పీటీసీ సభ్యుడు గీకుడు రవీందర్ లేచి కౌశిక్ రెడ్డిని విమర్శించబోగా బీఆర్ఎస్ టికెట్పై గెలిచి పార్టీ మారి ప్రశ్నిస్తున్నావా, నీకు మాట్లాడే హక్కు లేదు అంటూ కౌశిక్ మండిపడ్డారు. ఏది ఏమైనా జిల్లా పరిషత్ చివరి సర్వసభ సమావేశంలో కౌశిక్ రెడ్డి విశ్వరూపం చూపించడం సర్వత్రా చర్చనీయాంశమైంది. అతన్ని చూసి కౌశిక్ సరియైన అంశాలను ప్రస్తావించి అధికార పక్షాన్ని డిఫెన్స్లోకి నెట్టారని రాజకీయ విశ్లేషకులు కామెంట్స్ చేస్తున్నారు.
డిఓని వెంటనే, DO డిఓని వెంటనే, డిఓని వెంటనే, డిఓని వెంటనే, డిఓని వెంటనే, డిఓని వెంటనే, డిఓని వెంటనే, డిఓని వెంటనే.